దిగుతారు గిల్ల జరుపు, మొగోళ్ళని జరుపు, ఈ ఆడోళ్ళు ఫోటో దిగుతారు.
అటు ఇటు కానీ
అటు అటు
ఇట్లా ఇగో అమ్మ ఇటు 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 కానీ ఇటు ఇటు కానీ ఫోటో వస్తుంది.
ఇటు ముఖం చేయరు, ఇటు ముఖం చేయరు, ఇటు ముఖం చేయరు.
సరే
అగో ఇటు జరుపు.
గ్యాసు 500కి ఇప్పుడు ఇదేమో వీళ్ళందరికీ
మహిళలకు
ఆడవాళ్ళకు 2000 వస్తుంది, పిల్లలకు, పిల్లలంటే లగ్గమైన వాళ్ళకి పెన్షను.
ఒక నిమిషం ఆగోయ్.
నీ ముసలమ్మ ముసలాళ్ళ
ఐసుదాను సార్.
ముసలామెకేమో 4000, నీ కోడలికేమో 2500,
కోడలు కూడా 4 భర్త లేడు.
కోడలకు 2500, 6500 ఇంట్లో వస్తాయి. గ్యాస్ సిలిండరు 500కి వస్తుంది. ఏదన్నా ఓన్లీ బస్సు ఫ్రీ.
పోకడ బాధ అవుతుంది మాకు.
అది ఒక్క నిమిషం. ఇది ఇల్లు కట్టుకోవడానికి మీరు ఎస్సీలు అయితే 6 లక్షలు వస్తాయి, ఉత్తోళ్ళకు 5 లక్షలు. ఈ రైతు మీరు ఉపాధి హామీకి పోతున్నారు కదా, పైసలు వస్తలేవు, 4 నెలలే
అవును, వస్తలేవు సార్.
వస్తలేవు. అది మనం పాత పైసలు కొత్త పైసలు 8-10 రోజులకు ఒకసారి ఇంతకుముందు మనం ఉన్నప్పుడు ఎట్టిస్తుండ్రో అట్లా ఇద్దాం.
వారం వారంకి వేస్తుండ్రు అంతకుముందు.
ఇప్పుడు అట్లనే ఇద్దాం.
వారం రోజులకు మళ్ళీ శిల్పులు ఇస్తుండ్రు.
సిల్పులు ఇచ్చేస్తుండ్రు.
ఏడాదికి 12,000 ఎక్కిద్దాం. మీకు భూములు ఉన్నాయి కాబట్టి 12,000 ఎక్క కష్టం కంటే ఎక్కువ.
సార్.
ఈ కరెంటు బిల్లు వస్తున్నాయా? మాఫీ చేయాలా ఉండలే?
మాకేనైతే
మాకు అన్ని మాపు కావాలా, మీరు రావాలా?
అన్ని మాపు కావాలా?
మన డబ్బు చెప్తే మనది ఉండదా?
మన కూతురు ఇయ్యాడు రాకపోతే
సరే, మేము పేరు రాసి వేయమంటే కూడా వేస్తాం.
లేదు.
Current bill
వేషానికి దొంగ చెప్తున్నాడు కేసీఆర్. వేషానికి కరెంటు ముందటి నుంచి ఉంటుంది. ఇక వాడు ఇస్తాడు ఎట్లా, మనం ఏమైంది? వాడంతా లండేశాలు వేస్తూ ఉన్నాడు. అన్నీ అయిపోయినాయి చెప్పుడు. చదువుకునే పిల్లలకు నౌకర్లు ఇద్దాం, చదివించేందుకు 5 లక్షలు ఇద్దాం చదివించేందుకు. ఇది కళ్యాణ లక్ష్మి వాళ్ళకన్నా పైసలు వచ్చినాయా?
వచ్చినాయి సార్ నాకు.
ఇది 1.5 లక్ష ఇద్దాం, 1,60,000.
కళ్యాణ లక్ష్మి తులం బంగారం లక్ష,
ఎంత కళ్యాణ లక్ష్మి? లేకుంటే తులం బంగారం 1,00,000, మీ ఇష్టం, ఏదన్నా ఒకటి. చాలా మంచిగా ఉన్నదా?
ఇది ఒకటి మేజర్ ప్రాబ్లం ఒకటే ఉన్నది సార్. ఇలా బస్ అట ఒక బస్సు ఇట్లా
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నదని వచ్చినాయి.
ఒకటే ట్రిప్ వస్తుంది. అది అడుగు చెప్తా.
మళ్ళా మా ఊరికి బియ్యం రావు సార్, ఉంది.
ఇంకోటి అమ్మా, అదే ఇంకోటి వీటికి తెప్పిద్దాం బియ్యం కదా ఎంతసేపు, కానీ దొడ్డు బియ్యం పనిచేద్దాం అంటే కొన్ని ఉంటాయి, మొత్తం సన్న బియ్యాన్ని ఇద్దాం. మీరంతా దొడ్డు బియ్యం తక్కువ మంది తింటున్నారు, అంతేనా?
సార్ అందరు సన్నం బియ్యం తింటారు, మా సుంటలు దొడ్డు బియ్యం తిన్నారు.
చెట్లు
సార్.
నందిగాము ఇట్లా ఇట్లా పోతారు.
మంచిగా ఉన్నది ఇప్పుడు వ్యవసాయం.
అట్లా కూడా ఒకటి అయితే చెప్పాలి సార్కి.
రైతు బంధు ఉందా?
గవర్నమెంట్ సార్ వస్తే మనం అన్ని ఏం చెప్తే అది అన్నీ అవుతాయి. మేమే ఉంటాము. సార్ ఖచ్చితంగా మంత్రి అవుతాడు కాబట్టి మేమే ఉంటాము. ఏ పనైనా అన్నీ అవుతాయి.
ఏం పేరు?
బస్సు నందిగాము ఇట్లా
ఇప్పుడు నిలబెడతాం,
వస్తాం ఇక లేట్
నవీపేట అనాలి, అదే బెస్ట్, అందరికి పనికి వస్తాయి.
మళ్ళీ నెక్స్ట్ మేము నిలబెడతాం, నువ్వు నిలబెడతావు.
చలో ఇప్పుడు టైం అవుతుంది సాయిలు.
నువ్వు కాలేదు కదా. అరే నేను
మరి నువ్వు అటు ఉన్నావు, నువ్వు ఇటు ఉన్నావు.
ఎట్లా సార్ మీ మాట విన్నానా?
ఏ అటు ఇటు ఉంటే ఆయన రైతు బంధు గీతు బంధు ఏం రావు, నీ ఇష్టం వల్ల.
అట్లేం.